నాడు జగన్ చేసినటువంటి అవినీతే విద్యుత్ ఛార్జీల భారం. ముఖ్యమంత్రి అయిన వెంటనే పీపీఏలు రద్దు చేశారు. తర్వాత 10 సార్లు 5 ఏళ్ల కాలంలో విద్యుత్ ఛార్జీలు పెంచారు. సెకీ ఒప్పందంలో జరిగిన అవినీతి అమెరికా దాకా కూడా పాకింది. అది కాకుండా 1,29,000 కోట్ల రూపాయలు వివిధ విద్యుత్ రంగ సంస్థల మీద పెనుభారం మోపడం ద్వారా ఈనాడు ప్రజలపై భారం పడడానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలే కారణం. తగుదునమ్మా అని అది కప్పిపెట్టుకుని ఈనాడు ఏదో అరిచికి పెట్టి గోల చేసి ధర్నాలు చేయడం హాస్యాస్పదం. మరి అదేవిధంగా జనం నెత్తిన జగన్ చేసే వైఖరి ఈనాడు ఈ కార్యక్రమాలు చూస్తూ ఉంటే ఎలా ఉందంటే గిల్లేసి జోలపాడిన అన్న చందానం ఉంది. జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాల వల్ల విద్యుత్ రంగం భ్రష్టు పట్టిపోయింది. అటువంటిది ఈనాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చేదాన్ని చక్కదిద్ది లైన్లో పెట్టి విద్యుత్ ఛార్జీలని ఏ విధంగా ప్రజలపై పెనుభారం మోపకుండా ఉండాలనే దాని మీద దృష్టి పెట్టి కృషి చేయడం జరుగుతుంది. గతంలో కూడా విద్యుత్ సంస్కరణలు తీసుకురావడం వల్లే ఈ రాష్ట్రంలో విద్యుత్ రంగం పరిడివిల్లింది. అది జగన్మోహన్ రెడ్డి పాలనలో అధపాతాళానికి వెళ్ళింది. దానిని మళ్ళా సరిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తూ ఉన్నారు. ఇది కాదకుండా తిరిగి 6 నెలలు తిరగకుండా ప్రజలు చీకొట్టిన భారీ మెజార్టీలతో వీళ్ళని ఓడించిన మరలా ఏదో పేరుతోటి ప్రజలు మభ్య పెడతామంటే ప్రజలు వాస్తవాలు తెలుసు. వాళ్ళు ఎన్ని ధర్నాలు చేసినా వాళ్ళు చేసిన పాపాలు ఏంటో దాని ఫలితమే ఇది అనేది ప్రజలు గ్రహించారు. ఎప్పటికైనా బుద్ధి చెప్పుకుని ప్రజల పక్షాన ప్రజలు మభ్యపెట్టే ప్రయత్నాలు మానుకోమని కోరుతున్నాను.